నాకు 10 కోట్లు కావాలి అని సంజయ్ అయితే మహాదేవయ్యని అడుగుతూ ఉంటాడు. నేను ఒకసారి చెప్పాను కదా ఫైనాన్స్ బిజినెస్ చేస్తానని దానికి అని అనేసరికి ఒకసారిగా భైరవి షాక్ అవుతూ ఉంటుంది. అట్టుగా ఉన్న సత్య అయితే అది చూస్తూ ఉంటుంది. ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అవును పెదనాన్న, నాకు 10 కోట్ల అప్పు కావాలి, 10 కోట్లు క్యాష్ కావాలి ఫైనాన్స్ బిజినెస్ చేయడానికి అని అడిగేసరికి సరే అని మహాదేవయ్య అంటూ ఉంటాడు. ఆ మాటలకి భైరవి అయితే తమ్ముడు కొడుక్కి 10 కోట్లు ఇవ్వాల్సినంత అవసరం మనకేంటయ్యా, 10 కోట్లు మనం ఎందుకు ఇవ్వాలి అని భైరవి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి మహాదేవయ్య అయితే ఏం చేయాలో తెలియక భైరవితో అయితే ఇలా అంటూ ఉంటాడు. మీ తమ్ముడు కొడుక్కి మీరు ఎందుకు ఇంత చేస్తున్నారంటే సంజయ్ ఎవరో కాదు, నా బిడ్డ, మన బిడ్డ, నే కన్నా మన కన్న బిడ్డ అని చెప్పేసి మహాదేవయ్య అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి భైరవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి సంజయ్ మన బిడ్డ అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న సంజయ్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి నేను ఈ మహాదేవయ్య బిడ్డనా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఆ నిజం తెలుసుకొని ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న సంజయ్ని గమనించకుండా మహాదేవయ్య అయితే భైరవికి నిజం చెప్పేస్తూ ఉంటాడు. ఇక షాక్ అవుతూ ఉంటాడు సంజయ్.